గుంటూరు వెస్ట్ టీడీపీ అభ్యర్థిగా మద్దాల గిరిని ప్రకటించడం పట్ల ఆ పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ మేరకు తెలుగు యువత ఆధ్వర్యంలో నగరంలో బాణాసంచా పేల్చి సంబరాలు జరిపారు. పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తున్న మద్దాల గిరికి పశ్చిమ సీటు కేటాయించడం ఆనందంగా ఉందని ఈ సందర్భంగా సాయి తెలిపారు. గిరిని అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు తమ వంతు కృషి చేస్తానని ఆయన చెప్పారు.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మద్దాల గిరిధర్ గారు పారిశ్రామికవేత్త, యువకుడు, ఉత్సాహవంతుడు. ఈరోజు ఆయన మాకు ఎమ్మెల్యేగా రావటం ఎంతో ఆనందకరంగా ఉంది. గత పాలకులు మమ్మల్ని మా మా గుండెల మీద తన్ని తెలుగుదేశం పార్టీ మీద కన్నతల్లి లాంటి పార్టీకి తూట్లు పొడిచి ఇవాళ వేరే పార్టీకి వెళ్ళి పదవుల కోసం అలాగే కులపిచ్చితో వేరే పార్టీకి వెళ్ళారు. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ ఉంటుందని చెప్పి అహర్నిశలు కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా
సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ గెలుపుకు దోహదపడతాయని పశ్చిమ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మద్దాల గిరి చెప్పారు.
ఈ మేరకు తనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన సందర్భంగా శుక్రవారం ఆయన మనోమోహన్ కృష్ణను కలిశారు. గుంటూరు వెస్ట్లో మద్దాలిగిరి గెలుపుకు తన వంతు సహకారం అందిస్తానని ఈ సందర్భంగా మోహన్ కృష్ణ వెల్లడించారు. అదేవిధంగా రానున్న ఎన్నికల్లో పార్లమెంట్, అసెంబ్లీ స్థానాలు భారీ మెజార్టీతో గెలిపించేందుకు ప్రత్యేక కృషి చేస్తామని మద్దాలిగిరి తెలిపారు.
ఈ కార్యక్రమాలు ఇంకో పక్క పట్టిసీమ ద్వారా అనేక వేలాది ఎకరాలను సస్యశ్యామలం చేయటం, ఇన్ని ఓ పక్క అభివృద్ధి సంక్షేమం ఇన్ రెండింటినీ రెండు కళ్ళుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనిస్తూ ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం రెండు ఆగకుండా ఇది ఇంతే ముందుకు జరగాలి అంటే మళ్ళా తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ గెలుపు మన కోసం కాదు, భావితరాల కోసం, మన పిల్లల కోసం, మన ఆంధ్ర ప్రజల బంగారు భవిష్యత్తు కోసం. సో.
రెండు వేల పద్నాలుగులో మరి అప్పుడు మేము కొత్తగా రాజకీయాల్లోకి రావడం, మరి గుంటూరు ఈస్ట్ నియోజకవర్గం నుండి పోటీ చేయమని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, మరి అతి స్వల్ప మెజార్టీతో ఓడిపోయినా మరి కార్యకర్తలను కానివ్వండి, పార్టీని కానీ బలోపేతం చేసుకుంటూ మరి ఆ నియోజకవర్గాన్ని వాళ్ళ పటిష్టంగా ఒక కంచుకోటలాగా తయారు చేసి పెట్టాము. మరి అలాగే మరి ముఖ్యమంత్రి గారు అలాగే మా ఎంపీ జయదేవ్ గారు కోరిన మేరట మనం మైనార్టీకి ఆ సీటు ప్రాధాన్యం ఇద్దామని చెప్పి వారు అడగటం, మరి దానికి అనుగుణంగానే మీరు వెస్ట్లో పోటీ చేయమని మరి నాకు ఒక ఇండికేషన్ ఇవ్వడంతో మరి నేను కూడా యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇరవై ఆరు వేల మైనస్ ఉన్న ఈస్ట్ నియోజకవర్గాన్ని ఈరోజు పదకొండు వేల నుండి పన్నెండు వేల పాజిటివ్ ఓటింగ్ ప్లస్లోకి తీసుకొచ్చే తీసుకొచ్చాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమాలు ఈ ఐదేళ్లలో మరి ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ మరి ఈరోజు ప్రజలకి మేము అత్యంత చేరువ చేయడానికి కారణం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు.
గుంటూరు పశ్చిమ టీడీపీ అభ్యర్థిగా ఖరారైన మద్దాలి గిరిధర్ ఈరోజు రాజానగర్లోని ప్రముఖ టీడీపీ నేత చుక్కపల్లి రమేష్ ను కలిశారు.
పశ్చిమ టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన తనను ఆశీర్వదించి గెలిపించేందుకు సహకరించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా రమేష్తో పాటు పార్టీ నేతలు తిరుపతయ్య, మీరావళి, దుర్గాప్రసాద్, కృష్ణంరాజు తదితరులు పుష్పగుచ్చాలతో గిరిధర్ను అభినందించారు. పశ్చిమలో తనకు సీటు కేటాయించిన సీఎం చంద్రబాబు, జిల్లా పార్టీ పెద్దలకు గిరిధర్ కృతజ్ఞతలు తెలిపారు. పశ్చిమలో మంచినీరు, యూజీడీ, డ్రైనేజీ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా సాగే తనను ప్రజలు ఆదరించాలని గిరిధర్ కోరారు.
మరి స్వల్పంగా ఆ రోజు ఓడిపోయినా మరి ఐదేళ్లు కార్యకర్తలతో మమేకమై మరి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం, మరి అలానే మరి రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ మైనార్టీకి మరి ఇద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు జయదేవ్ గారు మరి కోరిన మీద మరి ఈరోజు వెస్ట్కి నాకు ఈ సీటు చాలా సంతోషంగా ఉంది. మరి గుంటూరు అంతా ఒకటే, ఇక్కడ ఉన్నాయన్నీ కూడా కామన్ ప్రాబ్లమ్సే. మరి ఆ ప్రాబ్లమ్స్ మీద ఎదుర్కొంటానికి ఐదేళ్లుగా కూడా మేము కృషి చేస్తూ ఉన్నాం. కొంతమంది అనివార్య కారణాల వల్ల మరి నియోజకవర్గాన్ని వెనకనెట్టే ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు అవన్నీ కూడా మేము దాటుకొని ముందుకెళ్తున్నాం. మరి ఈరోజు గుంటూరు కానీ ఈస్ట్ కానీ వెస్ట్ కానీ గెలిపే జయంగా మేము పనిచేస్తున్నాం. వాళ్ళ గుంటూరు ఈస్ట్ కూడా బ్రహ్మాండమైన సిట్యుయేషన్, స్ట్రాంగ్ సిట్యుయేషన్లో ఉంది. మరి ముఖ్యంగా వెస్ట్లో కూడా మరి అందరినీ కలుపుకొని మరి పార్టీ పెద్దలు, మరి నాయకులు, ముఖ్య నాయకులు, మరి రమేష్ గారు కానివ్వండి, మరి అందరూ నాని గారు కానీ, మరి అందరూ కూడా నాయకులందరినీ కూడా కలుపుకొని నేను ముందుకు తీసుకెళ్తాం.
పశ్చిమలో గిరిధర్ విజయానికి తమ వంతు చేయూతనందిస్తామని చుక్కపల్లి రమేష్ అన్నారు.
మాకు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఫ్రెండ్ అయిన మద్దాలి గిరి గారికి ఇవ్వటం మా అందరికీ చాలా సంతోషదాయకం. గుంటూరు టూలో ఉన్న సమస్యలన్నీ బ్రహ్మ తనకి ఇక్కడే పుట్టి ఇక్కడే వాళ్ళ ఫాదర్ టైం నుంచి సెకండ్ జనరేషన్ బిజినెస్లో ఉండి అన్ని అవగాహన తెలిసి చాలా మందితోటి దాదాపు అన్ని కమ్యూనిటీస్ తోటి బాగా పరిచయాలు ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి. ఈరోజు జయదేవ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆయన గుంటూరు వెస్ట్కి సెలెక్ట్ చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మేమందరం కూడా మునుపటి కంటే కూడా కొంచెం స్తబ్దతగా ఉన్న వాళ్ళందరం కూడా చాలా బాగా యాక్టివ్గా ఉండి బాగా ముందుకు తీసుకెళ్ళి గిరి గారికి అట్లాగే జయదేవ్ గారికి చాలా పెద్ద మెజారిటీ తీసుకురావాల్సిందిగా గుంటూరు ప్రజలందరినీ కూడా నేను కూడా కోరుతా ఉన్నాను.